స్వధర్మాచరణమే మోక్ష సాధనం గనుక ఆ ధర్మము యొక్క స్వరూపం ఎలాంటిదో చెప్పుమని యుధిష్ఠిరుడు కోరగా నారద మహర్షి వర్ణాశ్రమ ధర్మాల గురించి ఇలా చెప్పనారంభించాడు. పాండుకుమార, దక్షపుత్రిక అయిన మూర్తి అనే ఆమెయందు ధర్మునకు భగవానుడు నర నారాయణులుగా అవతరించాడు. బదరికాశ్రమంలో తపోనిష్ఠుడై వెలసినాడు. అన్ని వర్ణాల మానవులు పాటించవలసిన ముఖ్యమైన సనాతనమైన అనేక ధర్మాలను ఈ నారాయణుడు నాకు ఉపదేశించాడు. వీటిని నీకు సూక్ష్మంగా చెబుతాను విను. అవి మానవులందరికీ వర్తించే ముప్పై ధర్మాలు: సత్యము, సంతోషము, సమదృష్టి, సత్ అసత్ వివేకము, శౌచము, క్షమ, దయ, దానము, మార్దవము, మనోనిగ్రహము, మహాజన సేవ, మితభాషణము, ఇంద్రియజయము, బ్రహ్మచర్యము, ప్రాణులలో పరమాత్మ దర్శనము, అభేద బుద్ధితో ప్రవర్తించడము, ఉపవాసాధికము, ఉచిత జపము, అహింస, ఆత్మావలోకనము, అన్నోదకాలు పంచిపెట్టడము, అసభ్యవాంఛలను అనర్థక క్రియలను విడిచిపెట్టడము, శ్రీమన్నారాయణ స్మరణము, కథాశ్రవణము, నామ సంకీర్తనము, సేవాభావము, ఆరాధనము, నమస్కృతి, దాస్యము, సఖ్యము, ఆత్మసమర్పణము. వీటిని అన్ని వర్ణాల వారు అలవర్చుకుని పాటించాలి. బ్రాహ్మణులు అదనముగా షోడశ సంస్కారాలను పొంది యజ్ఞాలు చెయ్యడం, చేయించడం, వేదం చదవడం, చదివించడం, దానం ఇవ్వడం, గ్రహించడం అనే షట్ కర్మలను ఆచరించాలి. ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహము, శుచి, తపము, దయ, సత్యము, జ్ఞానము, క్షమ, మృదు స్వభావము, హర్షము, హరిభక్తి కలిగియుండుట విప్రుల ధర్మము. క్షత్రియులు ద్వాన దాన స్వీకారం మినహా మిగిలిన విప్రధర్మాలతో పాటు అదనంగా ప్రజాపాలనము, దోషిదండనము, పన్నులు వసూలు చేయడం చెయ్యాలి. ధైర్యము, శౌర్యము, వీర్యము, దానగుణము, ధర్మనిష్ట, రక్షణ, ఆచార్య సేవనము, కళాపోషణము, దైవారాధన కలిగియుండుట క్షాత్రధర్మాలు. వైశ్యులు బ్రాహ్మణ కుల ధర్మానుసరణతో పాటు అదనముగా వ్యవసాయము, వాణిజ్యము, పశుపాలనము, ధర్మార్థ కార్యసిద్ధి, దేవ బ్రాహ్మణ సేవ, గురు సమాజ సేవ, నిర్మలత్వము మొదలైన ధర్మాలను పాటించాలి. శూద్రుడు వినయము, శౌచము కలిగియుండుట, కపటము, దొంగబుద్ధి లేకుండుట, సత్యవర్తనముతో నుండుట, గో బ్రాహ్మణులను కాపాడుట, దేవ గో బ్రాహ్మణ సమాజ సేవ చేయుట, శారీరక కర్మలు పంచయజ్ఞాలు అమంత్రకముగా ఆచరించుట మొదలైన ధర్మాలను పాటించాలి. స్త్రీలు గృహ నిర్వహణ, శుచి, సౌందర్య పోషణ, ప్రియ భాషణం, సత్యవర్తనం, దయాదాక్షిణ్యాలు, ధర్మచింతన మున్నగునవి కలిగి ఉండుట, సంతోషముగా ఉండుట, పతి సేవ, బంధు ఆదరణ, అతిథి సత్కారములు మొదలైన ధర్మాలను పాటించాలి. పతిని విష్ణుమూర్తిగా కొలుస్తూ తాను లక్ష్మీదేవిలాగా ప్రవర్తించాలి. భర్తను అనుసరిస్తూ అన్ని ధర్మాల్లోనూ సహకరించాలి. ఉపవాస వ్రత తపస్సుల కంటే నిర్మలంగా నిష్కపటంగా పతి సేవ చేయడమే శ్రేష్టము. పతి వక్రమార్గాన పోతే స్త్రీ తన పాతివ్రత్య బలంతో అతనిని ఉద్ధరించి తీర్చిదిద్దాలి. జాతి మంత్రంచే మనుష్యుని వర్ణం నిర్ణయించరాదు. శమదమాది ధర్మవర్తనము ద్వారానే వర్ణాన్ని నిర్ణయించాలి. ఇక ఆ నాలుగు ఆశ్రమ ధర్మాల గురించి చెబుతాను విను. బ్రహ్మచర్యాశ్రమ ధర్మాలు. బ్రహ్మచారి శీలవంతుడై, నియమనిష్టలు కలవాడై, వినమ్రుడై, సౌమ్యుడై ప్రవర్తిస్తుండాలి. గురుసేవ చేస్తూ ఉండాలి. దేవతార్చనాది నిత్యకర్మలు చేస్తూ ఉండాలి. అధ్యయనం అభ్యాసము చేస్తూ ఉండాలి. స్త్రీలతో అవసరానికి మించి మాట్లాడరాదు, కలియరాదు. స్త్రీల యందు మాతృభావం కలిగి ఉండాలి. గురువు గారిని సేవా శుశ్రూషలతోనూ శ్రద్ధాభక్తులతోనూ సేవించాలి. ఆయన అనుగ్రహంతో విద్యను అభ్యసించాలి. విద్యాభ్యాసాంతమున గురుదక్షిణ సమర్పించి అతని ఆశీస్సులతో గృహస్థ ధర్మం కానీ సన్యాసము కానీ స్వీకరించాలి. గృహస్థ ఆశ్రమ ధర్మాలు. గృహస్థుడు మనస్థైర్యముతో సత్ప్రవర్తనతో తన ధర్మాలను నిర్వహిస్తూ ఉండాలి. పరసతులయందు పవిత్ర భావము కలిగి ఉండాలి. ఋతుకాలంలో తప్ప భార్యా సంగమమును వర్జించాలి. ఇంద్రియ నిగ్రహము అన్ని విషయాల్లోనూ పాటించాలి. రుజువర్తనుడై ధర్మబద్ధముగా ప్రవర్తిస్తూ గురువు వద్ద అభ్యసించిన విద్యను ఆచరణలో పెట్టాలి. అతిథి సత్కారం, సంఘక్షేమము, మానవ ధర్మాలు పాటించాలి. సర్వభూతాలయందు సర్వేశ్వరుని దర్శించాలి. గృహస్థుడు గృహోచిత కర్మలన్నీ వాసుదేవార్పణగా చెయ్యాలి. మహాత్ములను ఆదరించి వాళ్లచే శ్రీహరిగాథలను చెప్పించుకొని వినాలి. సజ్జన సాంగత్యము సాన్నిహిత్యము పొందడానికి సదా కాంక్షిస్తూ ఉండాలి. పుత్ర మిత్ర కళత్రాదులతోడి అనుబంధం యొక్క యథార్థతను గుర్తించి అమితమైన మమకార వ్యామోహాలను దేనియందు పెంచుకొనరాదు. తన అవసరాలకు మాత్రమే ఉంచుకొని మిగులు ద్రవ్యాన్ని దీనులకు ఇస్తూ ఉండాలి. భార్య చేత సకల ధర్మ కార్యాలు, అతిథి సత్కారాలు, గృహస్థ విధులు నిర్వహింపజేయాలి. భగవంతుడు అతిథి రూపంలో వస్తాడు గనుక అతిథి దేవులను సత్కరించాలి. పితృదేవతలకు తర్పణములు శ్రాద్ధాలు చేస్తూ ఉండాలి. శ్రీహరి సాధు పురుషులయందు ప్రకాశిస్తూ ఉంటాడు గనుక వారికి చేసిన సేవ శ్రీహరి సేవయే అనే భావంతో చెయ్యాలి. ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలను సేవిస్తూ ధర్మ కార్యాలను ఆచరించాలి. సామాన్య ప్రజలు ఆరాధించే నిమిత్తం త్రేతాయుగములో విష్ణు ప్రతిమారాధన ప్రవేశపెట్టబడినది. సద్బ్రాహ్మణులను శ్రీహరి కూడా సేవిస్తాడు గనుక గృహస్థులు కూడా సద్బ్రాహ్మణులను సేవించాలి. ఇంద్రియ లోలత్వం వలన జ్ఞానం నశిస్తుంది. గృహస్థు పంచయజ్ఞాలను ఆచరించాలి. అవి దేవయజ్ఞము, ఋషియజ్ఞము, పితృయజ్ఞము, మానవయజ్ఞము, పశుపక్షాది యజ్ఞము. వీటిని చేయడం చేత భగవంతుని గురించి యజ్ఞము చేసినట్లే. అన్య సాంగత్యాన్ని విడిచిపెట్టి శ్రీహరిని భజించాలి.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.